శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో చిన్నపాటి అనారోగ్యాలు, పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడేసేటువంటి పవర్ఫుల్ మంత్రంతో అయితే మీ ముందుకి వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అనేది ఇవ్వండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకు చెప్తున్నాను, ఏ సమయంలో చదవాలని చెప్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఈరోజైతే మీకు చెప్పబోయేటి మంత్రం అనేది అనారోగ్యాల నుంచి దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నటువంటి రోగాలని సైతం నయం చేసేటువంటి పవర్ఫుల్ మంత్రం గురించి అయితే చెప్పబోతున్నానండి. చాలామందికి ఒంట్లో అనారోగ్యంగా ఉండి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా శీఘ్రంగా అంటే బయటికి చెప్పుకోలేని విధంగా అంతర్మదనంగా బాధపడుతూ ఉన్నటువంటి రోగాలని సైతం తగ్గించేటువంటి పవర్ఫుల్ మంత్రం అని చెప్పుకోవాలన్నమాట. కొంతమంది డాక్టర్లకి చెప్పుకోలేక, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక మదన పడుతూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ మంత్రం అనేది ఉపయోగపడుతుంది. ఈ మంత్రం జపించిన తర్వాత మన అనారోగ్యం అనేది ఎలా పోయిందో కూడా మనకే తెలియదనమాట. అంతటి శక్తివంతమైన మంత్రాన్ని చెప్పబోతున్నాను. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి మనకి ప్రసాదించినటువంటి గొప్ప వరమనే అనుకోవాలి ఈ మంత్రం గురించి అయితే. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా జపించండి. అంటే మీకు సాటి వారికి చెప్పుకోలేని సమస్యలను సైతం బయటపడేసేటువంటి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఇప్పుడైతే మీకు మంత్రం ఏమిటనేది స్క్రీన్ మీద ఇస్తానండి, చదివి వినిపిస్తాను. చదవటానికి రావట్లేదు, కష్టంగా ఉంది ఎలా అనుకున్న వాళ్ళు పేపర్ పైన రాసుకోండి. ఇలా మంత్రాన్ని మాత్రం ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించాలండి. జపించని వాళ్ళు పేపర్ పైన రాయండి. రాసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు పడుకునేటువంటి దిండు తలగడ ఉంటుంది కదా, తలగడ కింద పెట్టుకోండి. మీ ఒంట్లో ఉన్నటువంటి రోగాలని మొత్తం తీసివేసేటువంటి పవర్ అనేది ఉందన్నమాట. ఒక వైట్ పేపర్ తీసుకుని గ్రీన్ కలర్ పెన్నుతో మంత్రాన్ని రాయండి. లేదు బ్లూ కలర్ పెన్ అయినా పర్వాలేదన్నమాట. రాసిన తరువాత మీ తలగడ కింద పెట్టుకోండి. లేదమ్మా మేము చక్కగా చదవగలము, మాకు శక్తి ఉంది అనుకున్న వారు నూట ఎనిమిది సార్లు ఉదయం నిద్ర లేవగానే చక్కగా స్నానమాచరించిన తరువాత మంత్రాన్ని అయితే జపించవచ్చనమాట. మీకు మధ్యాహ్నం సాయంత్రం వేళల కంటే కూడా ఉదయం నిద్రలేవగానే జపించినప్పుడు వచ్చేటి ఫలితం అనేది వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా మనం ఉదయం ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో ఉన్నప్పుడు జపించటం వలన కలిగే ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకనేసి మిమ్మల్ని ఉదయం పూట జపించండి అని చెప్పడం జరిగింది. నూట ఎనిమిది సార్లు అయితే జపించవలసి ఉంటుంది ఖచ్చితంగా ఎప్పుడు కూడాను. అయితే నలభై ఒక్క రోజుల పాటైనా జపించాలండి. ఎందుకంటే ఇవి మనకి ఏళ్ల తరబడి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కాబట్టి తొందరగా తగ్గటానికి ఆస్కారం ఉంటూ ఉండదు. వాటిని నిదానంగా తీసివేయటం కోసమైతే ఈ మంత్రం ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి పీరియడ్ టైంలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు జపించటం మానివేయండి. తరువాత మళ్ళీ మొదలుపెట్టి జపించవచ్చనమాట. నలభై ఒక్క రోజులు ఆపకుండా, అంటే మధ్యలో ఐదు రోజులు లేడీస్ అయితే స్కిప్ చేసిన మిగతా వారు జపించవచ్చు. ఒకవేళ నాన్ వెజ్ తిన్నామమ్మా అనుకున్న వాళ్ళు స్నానం చేసిన తరువాత మళ్ళీ చక్కగా జపించవచ్చు అన్నమాట. ఇప్పుడైతే మంత్రాన్ని ఇవ్వబోతున్నానండి. ఓం నమో అచ్యుత అమృత నమో నమః. ఓం నమో అచ్యుత అమృత నమో నమః. మంత్రం అయితే చక్కగా ఉందండి. స్క్రీన్ మీద ఇచ్చాను. చాలా సింపుల్గా కూడా ఉంటుంది, చదవటానికి చాలా చక్కగా కూడా వస్తుందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోకుండా మీ ఒంట్లో ఉన్నటువంటి శీఘ్రమైన రోగాల నుంచి బయటపడటం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని అయితే జపించి చూడండి. మీ ఒక్క అనారోగ్యాలు అనేవి మొత్తం కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు అనేవి కూడా ఈ మంత్రంతో తొలగించబడతాయి. కాబట్టి దేనికోసమైనా సరే ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా జపించవచ్చు అన్నమాట. అది కాక ఇవాళ అమావాస్య రోజున జపించటం అనేది ఇంకా చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇవాళ నుంచి మొదలుపెట్టి జపించటం ప్రారంభించండి. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోయి ఆనందంగా అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి అని నేను కూడా కోరుకుంటున్నానండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. స్కిప్ చేయకుండా చూసినందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు. స్వస్తి.